Welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి నేను pant stitching చేస్తున్నాను. ప్యాంట్లు కూడా ప్యాంటుకి లైనింగ్ వేస్తున్నాను అనమాట. మనకి పంజాబ్ డ్రెస్ ప్యాంట్లు ఉంటాయి కదా, వాటికి కుచ్చు pant అనమాట ఇప్పుడు stitching చేసేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ మనకి చాలా మోడల్స్ ప్యాంట్లు ఉన్నా కూడా ఎక్కువ శాతం stitching చేయించుకునేది కుచ్చు pant, హాఫ్ Patiala. నేను కుచ్చు pant అంటాను. అంటే అంతకుముందు ఫ్రంట్ బ్యాక్ కుచ్చు వచ్చేది, ఇప్పుడు సైడ్ కుచ్చు పెడుతున్నారు. ఫస్ట్లో మీకు విషయం చెప్పాలి, ఫస్ట్లో నేను stitching చేసేటప్పుడు, ఫస్ట్లో అంటే మరీ ఫస్ట్లో కాదులేండి, పెళ్ళైన కొత్తల్లో అత్తగారింటికి మిషన్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఒకళ్ళయి బట్టలు stitching చేస్తా నేను పొరపాటున పెట్టాను అనమాట. మామూలుగా అయితే అప్పుడు సైడ్ కుచ్చు లేదు, Patiala pant మేము నేర్చుకునేటప్పుడు ఉంది, కానీ అందరికీ తెలియదు అనమాట అట్లాంటి pant. నేను నేర్చుకున్నట్లు దగ్గర దగ్గర ఒక 10 రకాల ప్యాంట్లు చూపించారు మా మేడం గారు, మాకు మిషన్ నేర్పించిన ఆవిడ. చాలా రకాలు కుట్టాము. Patiala ప్యాంట్లు పేర్లు తెలియదు కానీ కొన్ని తెలుసు, కొన్ని తెలియదు. మోడల్స్ అయితే అంటే ఇప్పుడు మామూలు నార్మల్ pant, కుచ్చు pant, Patiala pant, ఇంకోటి బెల్ pant, సిమ్రాన్ ప్యాంట్లు అని మోకాళ్ళ దగ్గర టైట్ వచ్చి కింద వచ్చి ఇట్లా వచ్చేది కదా. ఇప్పుడైతే అసలు ట్రెండ్లో లేవు, అప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నాయి. అలా stitching చేసేటప్పుడు ఏం జరిగిందంటే, నేను నాది మ్యారేజ్ అయ్యాక నేను మిషన్ తీసుకెళ్ళలేదు. ఇంకా మా పాప పుట్టి అట్లా 2 years ఆపేసాను. కొంచెం ఆ stitching అదంతా కూడా నేను మర్చిపోవడం వల్ల కుచ్చు సైడ్ పెట్టేశాను. ఇప్పుడు మనకి హాఫ్ Patiala పెడుతున్నారు కదా, సేమ్ అలా పెట్టాను అనమాట. వాళ్ళైతే నేను తప్పు కుట్టానని నా చేత నా దగ్గరికి తీసుకొచ్చి, అంటే అప్పుడు కుచ్చు pant ఏంటంటే మనకి కిస్తా వేస్తారు కదా, నార్మల్ pant, కిస్తా pant, కుచ్చు pant అనమాట. ఈ కుచ్చు pant ఏంటంటే మనకి కిస్తా సపరేట్గా కుట్టక్కర్లేదు, కుచ్చు వచ్చింది ఫ్రంట్ బ్యాక్ కుచ్చి మనకి ఇప్పుడు సైడ్ అట్లా వస్తుంది అలాగా. ఇప్పుడైతే మాత్రం ప్రతి ఒక్కరు సైడు అంటే హాఫ్ Patiala అలా స్టిచ్ చేస్తే వాళ్ళు నా చేత ఓడదీయించి మళ్ళీ stitching చేయించారు నేను తప్పు కుట్టానని. కానీ ఇప్పుడు ట్రెండ్లో ఉన్న ప్యాంట్లు అయ్యాయి అనమాట. మనకి తప్పు పోయి కుట్టినవి చాలా అంటే కొంచెం నెక్కులు పెద్దవి అయ్యి వాటికి ఏదైనా డిజైన్ పెట్టి అట్లా stitching చేసినవి కూడా ఇప్పుడు మోడల్ బ్లౌజులు అయిపోతున్నాయి అన్నమాట. చెడిందల్లా ఒక ఫ్యాషన్ అని సామెతలు చెప్తుంటారులే, అట్లాగనమాట. చెడిందల్లా ఒక ఫ్యాషన్ అన్నట్టుగా. కాకపోతే అప్పుడు అది చెడింది, వాళ్ళకి చెప్పాను కూడా ఇట్లా మోడల్ కూడా ఒక pant ఉండిద్ది అని అంటే, కాదు అసలు ఇట్లా ఎవరు పెట్టుకుంటారు, మాకు ఈ pant తీసేసి ఇంకొక అంటే అది ఊడదీసేసి మళ్ళీ కొట్టమంటే మళ్ళీ మొత్తం ఊడదీసి మళ్ళీ stitching అయితే చేసి ఇచ్చాను అనమాట. అప్పుడు అలా జరిగిపోయింది. కానీ అది ఇప్పుడు ఈ ప్యాంట్లు కుడుతుంటే నాకు ప్రతిసారి అదే గుర్తొచ్చి కొంచెం ఫన్నీగా అనిపిస్తూ ఉండిద్ది అనమాట. ఎందుకంటే అప్పుడు వాళ్ళు ఇట్లా చెప్పారు కదా అని చెప్పి.
అదనమాట స్టోరీ. నాకు ఇప్పుడు ఇట్లా వాయిస్ చెప్తుంటే చాలా స్టోరీస్ గుర్తొస్తూ ఉంటాయి. అవన్నీ మెల్లిమెల్లిగా షేర్ చేసుకుందాంలేండి. ఎందుకంటే మొన్నటిదాకా ఏదన్నా మాట్లాడాలన్నా, ఏదన్నా మాట్లాడుతున్నా కొంచెం ఇది మాట్లాడచ్చా మాట్లాడకూడదా భయం భయంగా అట్లాగా చాలామంది సిస్టర్స్ అయితే యూట్యూబ్లో వాళ్ళు పర్సనల్గా ఎదుర్కొన్న అవన్నీ కూడా షేర్ చేస్తున్నారు. అప్పుడు మనం ఎందుకు షేర్ చేయకూడదని నాకు కూడా ఒక చిన్న ఐడియా వచ్చింది. మన చూసేది కొంతమంది, ఎవరికన్నా ఇంకా కొంతమంది చూస్తారేమో, ఇట్లా కొన్ని వాళ్ళ అనుభవాలు కూడా ఉంటుంటాయి కదా. మన వీడియోస్ వెళ్ళడమే చాలా తక్కువ అనమాట. ట్రై చేద్దాం, మన ప్రయత్నం అయితే ఎక్కడ ఆపను, ఆపకుండా నా పోరాటం అయితే నేను చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను stitching చేస్తుంది లైనింగ్ కుచ్చి ప్యాంటే, కానీ దీనికి లైనింగ్ వేసి stitching చేయాలి. ఈ కస్టమర్కి అయితే మాత్రం ఫస్ట్ 2 ప్యాంట్లు అయితే stitching చేసి ఇచ్చాను. ఇది మూడో pant అనమాట. ఇది మూడో దానికి కూడా లైనింగ్ వేయాలి. ఇంకొక డ్రెస్ కూడా ఇచ్చారు, దానికి కూడా లైనింగ్ వేసి stitching చేయాలి. టాప్కి ప్యాంటుకి రెండు. వాళ్ళ ఇంట్లో నార్మల్గా లెగ్గింగ్స్ వాడతారు, ఇవి కూడా వాడతారు. కాకపోతే కుచ్చి pant అంటున్నాను, సారీ, లైనింగ్ వేయించుకొని కుట్టించుకోమంటున్నారు. అంటే ఇంకా అందుకని వాళ్ళు లైనింగ్ వేయించుకుంటున్నారు. నేను లైనింగ్ వేసి కుట్టడం కూడా ఇదే స్టార్ట్ అనమాట. చాలా సంవత్సరాల నుంచి stitching చేస్తున్నాను కానీ ప్యాంట్లకు లైనింగ్లు అయితే మన దగ్గర ఎవరు వేయించుకోలేదు. ఇంకా పాలిస్టర్, సిల్క్, ఇంకా చాలా రకాలు వస్తాయి కదా, క్రేప్ సిల్క్ అని అన్నిటికీ నార్మల్గానే stitching చేశాను. కానీ ఇది కాటన్ pant, కాటన్ ప్యాంట్లు కూడా చాలా కుట్టున్నాను. కాటన్ దానికి కూడా లైనింగ్ వేసి stitching చేయించుకుంటున్నారు. కంపల్సరీ లైనింగ్ ఉండాల్సిందేనంట ప్యాంటుకి. ఇంకా డ్రెస్సులు అయితే 2 stitching చేసి ఇచ్చాను. ఇంకా ఇది మూడోది అనమాట. ఇది కాక ఇంకొకటి కూడా ఉంది, ఇంకా చూస్తాను కుట్టాక కూడా డ్రెస్ కూడా. ప్రస్తుతానికైతే కటింగ్ పెడదాం అనుకున్నా, కానీ కటింగ్ పెట్టడానికి కుదరలేదు. మన వీడియోస్ అన్నీ కూడా అయిపోయాక మెల్లిగా మరీ ఎక్కువ వీడియోస్ తీసి పెట్టేసుకొని నేను ఈరోజు రేపు ఎల్లుండి అట్లా పెడతా ఉన్నా కదా, అట్లా కాకుండా ఇట్లా ఎప్పుడు ఎప్పుడు పెట్టేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే కటింగ్ stitching ఇది నడుము దగ్గర వేస్తాం కదా అదనమాట. దానికి లైనింగ్ జాయింట్ చేసేసి థ్రెడ్ stitching చేసుకొని ఆల్రెడీ ఆ stitching అయితే అయిపోయింది. ఇంకా లైనింగ్కి అతుకులు పడ్డాయి అనమాట. ఎందుకంటే లాస్ట్ 2 కుట్టాను అంటున్నాను కదా ఫస్ట్, అవైతే నేను 2 మీటర్స్దే తీసుకొప్పించాను లైనింగు. అవి ఏంటంటే మనకి కరెక్ట్గా సరిపోలేదు, అంటే పైన నడుము పార్ట్కి రాలేదు లైనింగు, కింద కాలు పార్ట్ వరకు వచ్చిందనమాట. ఇంకా దానికోసం అని చెప్పి ఈసారి 2.5 మీటర్ తెప్పించాను. మనకి పైన కూడా వచ్చింది. మరీ పైన లేకుండా ఇక్కడ వర్కే ఎందుకని చెప్పేసి నేనైతే చక్కగా టీవీ పెట్టుకొని పాటలు పెట్టేసుకొని stitching చేసుకుంటున్నా. మధ్య మధ్యలో ఎందుకని ఆపుతున్నానంటే మనకి జెమినీ మ్యూజిక్ మా మ్యూజిక్ రెండు ఉండిద్ది కాబట్టి ఒక దాంట్లో సుత్తి వచ్చినప్పుడు ఇంకోటి మంచి పాటలు రానప్పుడు అట్లా మార్చుకుంటా ఛానల్ stitching అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్కి మనకి కుచ్చు పెట్టడానికి మనకి ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ ఒరిజినల్ తీసేసుకున్నాను. దానంత పన్నా దీనికి ఉన్నది కాబట్టి దీనికి నేను ఎదురేసుకుంటున్నాను. మనకు కాలు దగ్గర క్రాసులు వస్తాయి కదా, ఆ క్రాసులు ఇక్కడ అయితే జాయింట్ చేసుకుంటున్నాను. జాయింట్ చేసుకొని మనకి లైనింగ్ ఒరిజినల్ రెండు ఒకే రకంగా ఉండేటట్టు చూసుకోవాలి. లేదంటే లైనింగ్ దగ్గర మళ్ళీ మనం లైనింగ్ లేకుండా ఓన్లీ pant ఒరిజినల్ క్లాత్ కుట్టేసుకున్నాం అంటే అప్పుడు ఇబ్బందిగా ఉండిద్ది. కాబట్టి నేను జాయింట్లు అయితే వేసుకుంటున్నాను, అతుకులు వేసుకుంటున్నాను. అతుకులు వేసేసి ఇప్పుడు రెండిటికి మనం కుచ్చు పెడతాం కదా, సెంటర్లో గుర్తు పెట్టేసుకోవాలి కదా, అట్లా గుర్తు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది, లేదంటే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి కదా. నేను ఇప్పుడు జాయింట్ చేయడానికి పెట్టుకుంటున్నాను. మనకి కలర్స్ వచ్చినప్పుడు ఏంటంటే పై వైపు కింద వైపు అనేది అర్థం కాదనమాట. అలా తిరగా బాల్ అనేది అది ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. కొంచెం లైట్ షేడ్ అనిపిస్తుంది అనమాట, అది గమనించుకొని stitching చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను stitching చేయట్లేదు, దీనికి గమ్ అంటించేసేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజులు అంటిస్తున్నాం కదా, సేమ్ అంతేను. stitching చాలా ఈజీగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా సరే ఈ వీడియో ఎవరన్నా టైలర్స్ చూస్తుంటే మాత్రం తప్పకుండా ఈ టిప్ అయితే యూజ్ చేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉండిద్ది. మిషన్ మీద అటు జరిగిపోతా ఇటు జరిగిపోతా మళ్ళీ మళ్ళీ అది సరి చేసుకుంటా అదంతా కూడా లేకుండా ఇట్లా మనం గమ్మెట్టేసేసుకున్నామంటే మనకి stitching టైం కూడా సేవ్ అవుతుంది. అసలు నాకైతే మాత్రం ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. డ్రెస్సులకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను pant జాకెట్లకి అంటేస్తున్నాం కదా, ఇంకా దీనికి కూడా గమ్ అంటిస్తే బాగుండిద్దని ఐడియా వచ్చింది. డ్రెస్సులకు కూడా దీనికి ఈ డ్రెస్కే ఫస్ట్ అంటించాను. జాయింట్ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. మనకి ఇది టైం సేవ్ అయిపోతుంది. 2 మినిట్స్లో మొత్తం అంటించేసుకుని 2 మినిట్స్ కూడా పట్టట్లేదులే, చాలా తక్కువ టైమే పడుతుంది. మనం అది సరి చేసుకోవడమే, క్లాతు సల్లు బిర్లు అట్లా కూడా రాకుండా నీట్గా వస్తుంది అనమాట. మనం మిషన్ మీద కుడుతుంటే కొంచెం లైట్గా కొత్త వరకు అయితే మాత్రం చాలా ఉపయోగపడిద్ది ఈ టిప్పు. పాత వాళ్ళకంటే ఆల్రెడీ మనకి యూజ్ అవుతూ ఉండిద్ది, మనకి రన్నింగ్ అవుతూ ఉండిద్ది కాబట్టి మనకు పెద్ద ఇబ్బంది ఉండదు. కొత్త వారికి అయితే మాత్రం ఈ టిప్పు చాలా ఉపయోగపడిద్ది. మీరు పాతవారైనా సరే ఈ టిప్పు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పెట్టేసుకొని గమ్ము అంటించేసేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. మనకి stitching చేసే దగ్గర మాత్రం చాలా చాలా తేలికగా ఉంటుంది. stitching కూడా మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే ఈ లైనింగ్ జాయింట్ చేసే అంతసేపు ఈ టైం సేవ్ అయిపోద్ది కదా. ఇది ఆరిపోవాలి, దీనికోసం వెయిట్ చేయాలని కూడా ఏముండదు. ఒక పార్ట్ అంటించి ఇంకో పార్ట్ అంటించేసరికి మనకి అది ఆరిపోతుంది కూడా. నేను మీ ముందే ఇప్పుడు ఆల్రెడీ ఇది అంటించేసాను ఒక పార్ట్, ఇంకో పార్ట్ అంటిస్తున్నా కదా. వెంటనే దీని కటింగ్ క్రాస్ ఎడ్జ్ మనకి ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా లైనింగ్ కట్ చేసుకొని వెంటనే stitching చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పడతలేదు అది ఆరిపోవడానికి. ఇంకా చాలామంది ఏంటంటే ఐరన్ చేస్తున్నారు. ఐరన్ కూడా ఏం అవసరం లేదు, చేతితో ఇట్లా అనేసి అయితే అంటుకుపోతుంది అనమాట. లేదు మాకు టైం ఉంది, ఇది కట్ చేసే లోపు, ఇది ఆరే లోపల మనం ఇంకొకటి ఏదన్నా కట్ చేసుకుందాం, లేదంటే ఇంకోటి ఏదన్నా స్టిచ్ చేసుకుందాం, మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉండిద్ది అనమాట. మీకు డౌట్ ఉంటే కానీ అవసరం లేదు, వెంటనే stitching అయితే చేసుకోవచ్చు. మనం ఇట్లా చేత్తో ఇలా అనేసి అయితే చాలు, వెంటనే అంటుకుపోతుంది అనమాట. ఎటు మనకి stitching దగ్గర ఫ్యాబ్రిక్ గమ్ కంపల్సరీ ఉండిద్ది, దేనికో కుందన్స్ అంటించడానికో లేసులు అంటించడానికో అట్లాగా ఇంట్లో ఉండేది. లేదంటే ఒక 20 రూపీస్ పెడితే ఒక గమ్ డబ్బా తెచ్చుకోవచ్చు. ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇంకా pant అనేది stitching చేసేస్తాను అనమాట. మీకు ఈ టిప్ ఎవరికన్నా ఉపయోగపడితే మాత్రం తప్పకుండా యూజ్ చేసుకోండి. ఆల్రెడీ తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట, తెలిసిన వాళ్ళకి కాదు. ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని stitching చేసేసుకోవటం. ఇంకా pant stitching అంటే మనకు వచ్చిందే కదా, ఇదన్నమాట సంగతి. ఇక కటింగ్ అయితే అయిపోయింది, stitching చేసేసుకోవాలి. కుచ్చు ప్యాంటే కదా, సరే అదే కుచ్చు pant అయినా వస్తుంది. హాఫ్ Patiala కిస్తా దగ్గర అయితే జాయింట్ చేసుకుంటున్నాను, అటు సైడ్ది ఇటు సైడ్ది. ఇప్పుడు మనం లైనింగ్ జాయింట్ చేసి ఉన్నాం కాబట్టి మనకి తిరగా బాల్ అనేది కూడా ఈజీగా అర్థమైపోయింది. నేను కుట్టు కూడా ఇప్పుడు మనం జాయింట్ చేసిన కుట్టు కూడా బయటకు కనిపించకుండా లోపలికి ఉండేటట్టు జాయింట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం కిస్తా దగ్గర stitching ఒక స్టిచ్ చేసేసుకున్నాక నడుం పార్టు అండ్ pant బాటమ్ రెండు జాయింట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ అయితే గుర్తులు పెట్టుకోవాలి సెంటర్లో, ఆ క్లాత్కి ఈ క్లాత్కి రెండింటికి గుర్తులు పెట్టుకున్నామంటే మనకి కుచ్చి ఎక్కడ పెట్టుకోవాలి ఏంటనేది కూడా బాగా అర్థమైద్ది. అస్సలు అప్పుడు ప్యాంట్లు ఇప్పుడు ఫస్ట్ చెప్పాను కదా, ఆ ప్యాంట్లు అయితే స్టార్టింగ్లో కుచ్చి ఉండిద్ది, మళ్ళీ బ్యాక్ వచ్చేసరికి కుచ్చి ఉండిద్ది, మళ్ళీ ఫ్రంట్ కుచ్చి ఉండిద్ది. ఇప్పుడు అట్లా కాకుండా ఇక్కడ మనకి ప్రతి ఒక్కరు కూడా సైడ్ వీలైనంత వరకు ఎంత కుచ్చు కావాలంటే అంత కుచ్చు పెట్టేసుకుంటున్నాం. మొన్న ఈ మధ్య చుడి pant దానికి కూడా సైడ్ కుచ్చు పెట్టించుకున్నారు. ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ట్రెండ్ని బట్టి అవుతుంది stitching అయితే చేయించుకుంటారనమాట మనకి కస్టమర్స్ కూడా. ఇప్పుడు ట్రెండ్లో ఏ మోడల్ అయితే stitching ఉందో ట్రెండ్ అవుతుందో సేమ్ అలానే stitching అయితే చేయించుకుంటారు. మనం కూడా సేమ్ ట్రెండ్కి తగ్గట్టు, ఇంకా మనకి ట్రెండ్కి తగ్గట్టు మనం ఏదన్నా ముందుకెళ్ళి ఏదన్నా stitching చేస్తున్నా అట్లా వద్దంటారు. కొన్ని రోజులు ఆగాక మాకు ఇలా కావాలని అంటారు కస్టమర్స్. అసలు మనకు అస్సలు అర్థం కారనమాట. ఇదనమాట కుచ్చి పెట్టేసుకున్నా కదా, అటు సైడ్ ఇటు సైడు pant అయితే ఇంకా పైనుంచి ఇంకొక స్టిచ్ చేసుకోవాలి.
నేను వేరే టాపిక్ గురించి మాట్లాడదామని వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా pant గమ్మంటించుకునే ఇవన్నీ మాట్లాడేసుకుంటా సరిపోయింది. వేరే టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ముందు వీడియోలో చెప్పాను అనమాట, నాకు stitching చేస్తుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తున్నాయి ఏంటి ఇవన్నీ కూడా, అదొకటి స్టూల్ గురించి అవన్నీ మాట్లాడదాం అనుకున్నాను. కానీ వీడియో ఇట్లా జరిగిపోయిందనమాట. pant stitching ఎలా చేయాలి ఏంటి, గమ్ ఎలా అంటించుకోవాలి, నా ఎక్స్పీరియన్స్ అవన్నీ కూడా ఏదో ఒక టాపిక్ అనేది తీసుకొని మాట్లాడుకుంటే ఓకే. ఇంకా టాపిక్ ఈ మధ్య ఇక ముందు వీడియోస్లో చెప్తాను, ఆ టాపిక్ గురించి మాట్లాడాలి, కొంతమంది టైలర్స్కి కూడా ఉపయోగపడుద్దని. నెక్స్ట్గా వీడియో కానీ తర్వాత వీడియోలో కానీ మాట్లాడుకుందాం. టాపిక్ అయితే కంపల్సరీ ఏదో ఒకటి తీసుకొని, ఇక్కడ మనం కాలు దగ్గర కూడా ఒక 2 ఇంచెస్ వదిలేసుకుంటాం కదా, దాన్ని బట్టి ఒక 1 ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుంచి మనం వేరే క్లాత్ అయినా వేసుకొని కుట్టుకోవచ్చు, లేదా ఇలా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కుట్టుకోవడం ఈజీ. వేరే క్లాత్ అంటే ఇంకా మనకి క్లాత్ సరిపోదు, పైన పొడవు సరిపోదు అనుకుంటే మాత్రం ఇలా స్టిచ్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ప్యాంట్లు వస్తుంటాయి, అప్పుడైతే మనకి అసలు ఆ క్లాత్ అడ్జస్ట్ చేసుకోవటం చాలాగా కష్టంగా అనిపించింది. చిన్న ప్యాంట్లు అయితే అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి. క్లాత్ మనకి మన సైజులు మారుతుంటాయి కానీ మన క్లాత్ వచ్చేసి 2 మీటర్స్ 2 మీటర్ 2.25 మీటర్ అట్లా వస్తూ ఉండిద్ది. ఎక్కడన్నా ఒకసారి 2.5 మీటర్ వచ్చింది అనమాట ఎప్పుడన్నా ఒకసారి. ఇక కాల్ దగ్గర కూడా మనం ఎంత ఖర్చు ఉంచుకున్నామో సేమ్ అంతే. ఈ మధ్య వీడియోస్లో నేను వీడియోస్ పెద్దగా చూడటం లేదులే, మనకి ఈ టైం సరిపోతుంది stitching, ఎడిటింగు, పోస్టింగ్లు. ఇంకా చాలా వీడియోస్ థంబ్నెయిల్స్ పెట్టలేదు నేను. థంబ్నెయిల్స్ అంటే థంబ్నెయిల్స్ డిజైన్ చేయలేదు, అవి పెట్టాలి. కొన్ని వీడియోస్ పెట్టేసి అలా వదిలేసాను. థంబ్నెయిల్స్ కూడా పెట్టాలన్నమాట. థంబ్నెయిల్స్ పెట్టడానికి నాకు టైం కుదరక వీడియో అట్లా వదిలేసేస్తున్నాను. ఆ థంబ్నెయిల్స్కి stitching అవి చేయడానికి ఎప్పుడన్నా కొంచెం కొంతసేపు రెస్ట్ తీసుకుందాం అన్నప్పుడు కాసేపు చూస్తాం కదా. కిస్తా దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నారనమాట. మనం ఇప్పుడు నేను కాల్ దగ్గర నుంచి stitching స్టార్ట్ చేశాను కదా, అలా కాకుండా కిస్తా దగ్గర నుంచి మనకి స్టార్ట్ చేస్తున్నారు stitching అనేది. అటు కాలుకి అటు, ఇటు కాలుకి ఇటు, ఇట్లా stitching చాలా చాలా రకరకాల స్టిచ్చింగ్స్ అయితే చూస్తున్నాను. stitching ఎప్పుడన్నా వీడియో స్టార్ట్ చేస్తే మనం చూసే అన్ని ఇవేలే, కుకింగ్స్, స్టిచ్చింగ్స్ ఇవి రెండు. ఇంకా కుకింగ్స్ అంటే వండేటప్పుడు కదా, ఇప్పుడు అంత టైం లేదులే, మనం ఏం స్పెషల్ చేయట్లేదని చూస్తలేదు. ఇంకా stitching అంటారు కదా, వీడియోస్ మనం ఎక్కువ చూస్తే అవి పైన ఉంటాయి కాబట్టి వాటినే చూస్తూ ఉంటాము. ఇప్పుడు ట్రెండ్లో ఏమున్నాయో అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంతకుముందు మోడల్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఎక్కువ చూసేదాన్ని. ఇప్పుడు మోడల్ బ్లౌజులు అస్సలు stitching అయితే చేయట్లేదు, అంతా గోటేయించుకుంటున్నారు. చాలా బ్లౌజులు అయితే stitching చేస్తున్నాయి.